మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. ఆ బాలకృష్ణుడి యొక్క లీలలు సామాన్యమైనవి కావు, దివ్యమైనటువంటివి. వాటిని విన్నంత మాత్రం చేత, స్మరించినంత మాత్రం చేత మన యొక్క సమస్త పాపాలు పరిహరింపబడతాయి. ఈ సంసార సముద్రాన్ని సునాయాసంగా ఈదగలుగుతాము, సునాయాసంగా తరించగలుగుతాము. ఇహలోకములో అవసరమైనటువంటి సంపదలు, పరలోక మోక్షాన్ని కూడా పొందగలుగుతాం. అంతటి దివ్యమైనవి బాలకృష్ణుడి యొక్క లీలలు. అలాంటి లీలల్లో పూతన సంహారాన్ని గురించి తెలుసుకున్నాం. మరి ఇవాళ Sakatasura సంహారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలకుండొదిగిలబడ నేర్చెనని జన్మ నక్షత్రమందొకనాడు నందు పొలతి వేడుక బోర్కుబోయ వ్రేతల జీరి వాదిత్ర గీతారవంబు సెలగ విప్రులతో గూడ వేదమంత్రంబుల నభిషేచనాదికమాచరించి వారి దీవనలుంది వారికి మొదవుల నన్నంబుజీరల నడిగినట్టులిచ్చి బాలు దీయమెసగ పానుపు సేర్చి నిదురపుచ్చి గోపనివహమునకు గోపికలకు పూజ కొమరారజేయుచు జనని కొడుకు మరచ సంభ్రమమునా. ఆ యశోదమ్మ, యశోద అంటే యశస్సును ఇచ్చునది. ఆమెకి కీర్తిని ఎలా పొందాలో తెలుసు. బాలకృష్ణుడు ఒకనాడు ఒత్తిగిలి బోర్లా పడ్డాడు. పిల్లలు భూమి మీద పడుతూనే మొదటిది పాలు తాగడం. పాలు తాగడం నేర్చుకుని ఆ పూతనను సంహరించేశాడు బాలకృష్ణుడు. ఇప్పుడు బోర్లా పడ్డాడు. మరి బోర్లా పడి ఎవరిని సంహరిస్తాడో చూద్దాం. ఎప్పుడైతే బాలకృష్ణుడు బోర్లా పడ్డాడో యశోదమ్మకు చాలా ఆనందం కలిగింది. దాన్ని ఒక వేడుకగా చేయాలనుకుంది. ఆమెకి కీర్తిని ఎలా పొందాలో తెలిసినట్టిది. ప్రతి సంఘటనని ఆ భగవంతుడికి అనుసంధానం చేయడం వల్ల ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని ఎలా పొందాలో తెలిసినట్టిది యశోదమ్మ. కాబట్టే ఒక వేడుక నిర్వహించి ఆ ఈశ్వరునికి అభిషేకం చేయాలి అనుకున్నది.
అందుకని గోపికలను పిలిచింది. బాలకృష్ణుడికి మంగళస్నానం చేయించటం కోసం విప్రులను పిలిచింది. వారి వేద మంత్రాల మధ్య, గోపికల పాటల మధ్య ఎంతో వైభవంగా ఆ బాలకృష్ణుడికి మంగళస్నానం ఆచరించారు. సాధారణంగా ఉత్సవ సమయంలో మనకు సంబంధించినటువంటి వస్తువుల్ని అలంకరించటం కూడా ఒక రివాజు. అలా ఈ రేపల్లెలో గోపకులు ప్రధానంగా పశువుల పశుపోషణ, రెండవది వ్యవసాయం. వారికి పశువులతో పాటు ఎద్దుల బండ్లు కూడా ఉంటాయి. అలా ఆ నందుడి ఇంట ఉన్నటువంటి ఎడ్ల బండిని చక్కగా అలంకరించి తోరణం కట్టి ఆ బండిలో తమకు సంబంధించినటువంటి విశిష్టమైనటువంటి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పండినటువంటి అరటిగెలలు ఇవన్నీ ఆ బండిలో ఉంచి ఆ బండి పక్కనే ఒక మంచమేసి పరుపు సిద్ధం చేసి ఈ బాలకృష్ణుణ్ణి మంగళస్నానం ఆచరించాక యశోదమ్మ ఆ విప్రుల యొక్క దీవెనలు అందుకొని బిడ్డను పడుకోబెట్టింది. ఆ విప్రులకు సంతృప్తి కలిగేలా కావలసినటువంటి కానుకలన్నీ ఇచ్చింది. అలాగే వచ్చినటువంటి ఆ గోపికల్ని గౌరవించడంలో పడి బాలకృష్ణుడి సంగతి మర్చిపోయింది. అతడలా అక్కడ పడుకొనున్నాడు. ఆ సమయంబున చిన్ని కృష్ణుడు నిద్రపోతున్నటువంటి ఆ సమయంలో నిదురించిన శిశువాకొని కిదుకుచు చనుగోరి కెరలి కిసలయ విలసన్ మృదు చక్రచాపరేఖాస్పద పదమున తన్నెనొక బండిన్ దండిన్ తన్నెనొక్క బండిన్ దండిన్. ఆ నిద్రిస్తున్నటువంటి బాలకృష్ణుడికి మెలకువ వచ్చింది. పిల్లలు, ప్రధానంగా పసిపిల్లలు ఎంత గొప్ప బలవంతులో మనకు కరుణశ్రీ చెప్తాడు. వాళ్ళు మహారాజుతో సమానం అంట. నిద్రించినటువంటి పిల్లవాడు మెలక వస్తూనే అలా ఒక గుక్కబట్టి ఏడుస్తాడు. వెంటనే తల్లిదండ్రులు, పెద్దలు అందరూ కూడా బాబుకి ఏంటి ఆకలితో లేచాడా, ఏదో చీమగుట్టు దోమగుట్టు నిద్ర లేచాడా అని పరిగెత్తుకుంటూ వెళ్తారు, వెళ్ళి చూస్తారు. అలా ఈ బాలకృష్ణుడు నిద్ర లేచాడు, పాల కోసం చూశాడు. కానీ ఎవ్వరూ వచ్చే పరిస్థితిలో లేరు. ఎందుకంటే యశోదమ్మ వచ్చిన అతిథుల్ని గౌరవించడంలో మునిగిపోయింది. బాలకృష్ణుడికి కోపం వచ్చింది. కోపంతో ఏం చేశాడట? కిసలయ విలసన్ మృదుచక్రచాప రేఖాస్పద పదమున తన్నెనొక్క బండిన్ దండిన్. ఆయన యొక్క లేత పాదాలలో చక్రము, చాపము అంటే ధనుస్సు, ఇవి ఆ సాముద్రిక లక్షణాలు కలిగినటువంటి పాదాలవి. అలాంటి పాదాలతో ఒక బండిని తన్నాడు. ఎందుకు బాలకృష్ణుడు బండిని తన్నాడు అంటే, ఇక్కడ మనం ఒక చిన్న కథ గుర్తు చేసుకోవాలి. గత జన్మలో హిరణ్యాక్షుని కుమారుడు ఉత్కచుడు. ఈ ఉత్కచుడు అనేవాడు లోమశ మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ వనాన్ని ధ్వంసం చేశాడు. హిరణ్యాక్షుడు ఎట్లా దుష్టుడో కుమారుడైనటువంటి వాడికి కూడా అలాంటి దుష్ట స్వభావమే అలవడింది. మహర్షులకు ఎప్పుడూ కోపం తెప్పించకూడదు, తెప్పిస్తే శాపానికి గురి కావాల్సి వస్తుంది. పచ్చని చెట్లను అలా ధ్వంసం చేయడంతో లోమశ మహర్షి ఆగ్రహించి ఆ ఉత్కచుణ్ణి, ఈ చెట్లను ఎలా పెళ్ళగించావో నీ శరీరం కూడా అలా ముక్కలవుతుంది అని శపించాడు. అప్పటికి అర్థమైంది ఉత్కచుడికి నా తాను చేసిన తప్పేమిటో. వెంటనే ఆ మహానుభావుడి పాదాలపై పడ్డాడు. శాప విముక్తిని కలిగించమని కోరుకున్నాడు. అప్పుడు మళ్ళా ఆ కరుణామూర్తి అయినటువంటి లోమశుడు, ద్వాపర యుగాంతములో నువ్వు వాయురూపము ధరించి శ్రీహరి పాదఘాతము ద్వారా ముక్తి పొందుతావు అని అనుగ్రహించాడు. ఆ ఉత్కచుడే కంసుడి దగ్గర చేరాడు ఒక రాక్షసుడిగా. ఈ బాలకృష్ణుడి కోసమే వెతుకుతూ ఉన్నారు. ప్రజల మాటల్లో విన్నాడు, రేపల్లెలో పూతన చనిపోయింది. పూతన చనిపోయింది అంటే వాడికి తెలిసింది బాలకృష్ణుడు అక్కడ ఉండొచ్చు అని. రేపల్లెకి వచ్చాడు. వచ్చిన వాడికి వస్తూనే ఊర్లో వేడుక జరుగుతూ ఉంది, బాలకృష్ణుడు బోర్లా పడ్డాడని. నందుడి ఇంటి ఎదురుగా చక్కటి ఎడ్ల బండి, ఎద్దులు లేవు, బండి ఉంది. ఆ బండిని బాగా అలంకరించారు. అందులో చక్కగా వెన్న, నెయ్యి, పాలు, పెరుగు, అరటిపళ్ళు అన్నీ ఉన్నాయి. వాడికి నోరూరింది. వాడు వాయు రూపంలో ఆ బండిలో ప్రవేశించాడు. కాబట్టే బాలకృష్ణుడు ఆ అయితే వాడు వచ్చిన ఉద్దేశ్యం బాలకృష్ణుని సంహరించాలనే ఉద్దేశ్యంతో వచ్చాడు. బాలకృష్ణుడికి తెలుసు ఆయన లీలామానుష స్వరూపుడు కాబట్టి వచ్చినవాడు శకటాసురుడు, వాడికి ముక్తిని ప్రసాదించాల్సినటువంటి అగత్యం ఆ బాలకృష్ణుడికి ఉంది. అందుకని తన పాదంతో ఆ బండిని తన్నాడు. అయితే ఇక్కడ శకటము అంటే మానవ శరీరము, ఈ దేహం.
ఆ అసురుడు, వాయురూపంలో వచ్చినటువంటి ఆ అసురుడు నిద్రా సంగమాదులలో మునిగి తేలేటటువంటి మూర్ఖుడు. ఆసురీ లక్షణాలవి. కేవలం నిద్ర, కేవలం మైథునం, ఇలాంటివి ఆసురీ లక్షణాలు. బండిలో ఉండే ఆ మధుర పదార్థాలు భోగవాంఛలు. ఏదో ఆనందం పొందాలి, సుఖాన్ని పొందాలని మానవుడు కోరుకునేటటువంటి ఆ భోగ వాంఛలే అందులో ఉండే ఆ మధుర పదార్థాలు. బండిని Bala krishnudu తన్నడం అంటే వాంఛలను పరిత్యజించటం, ఆ కోర్కెలు నిర్మూలించటం. ఆ తన్నిన పాదం ఎలాంటిది? విశ్వాన్ని నడిపేటటువంటి చక్రము, లోకాన్ని శాసించేటటువంటి చాపము కలిగినటువంటి దివ్యమైనటువంటి పాదం కలిగిన పరమాత్మునిది. అలాంటి దివ్యపాదంతో తన్నాడు. అలా తంతే మరి ఆ దేహములో ఉండేటటువంటి ఆ ఆసురీ లక్షణం నశించకుండా ఉంటుందా? కాబట్టి ఇక్కడ మరి శకటాసురుడు ఏమయ్యాడో మిత్రులారా తర్వాత పద్యంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.